నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి నమస్తే సూర్యోస్మి నేను మీ విక్రమాదిత్య ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యం భాస్కరాధీనం ఆదివారం మద్యం మాంసం మైదనం వద్దు ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు మీరు ఆచరించండి పది మందిని ఆచరింపచేయండి ఆచరించండి ఆరోగ్యవంతులుగా ఉండండి ఆచరించండి ఐశ్వర్యవంతులు కండి ఆచరించండి ఆనందంగా జీవించండి సూర్యోస్మి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రసమంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్య ఉపాసకులు సంత్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదత్య గారు ఉన్నారు మాట్లాడదాం నమస్తే సార్ సార్ పాల్గొన మాస పౌర్ణమి కోసం ఎదురు చూసేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే క్షీర సముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించినటువంటి రోజుగా పురాణ వచనం కాబట్టి అయితే కొంత తిథి ముందు రోజు అంటే ఆదివారం వస్తోంది ఆదివారం సూర్యోదయం తర్వాత ఉంది ఆబ్వియస్ గా మనం సూర్యోదయం ఉంటేనే కన్సిడర్ చేస్తాము కానీ ఇంచుమించి పది ఇంటికి పౌర్ణమి మొదలవుతుంది ఆదివారం ఉదయం పదింటికి పౌర్ణమి మొదలవుతుంది మరణాడు మధ్యాహ్నం వరకు ఉంది సో మరి ఈ ఆదివారం పౌర్ణమి ఉండటం ఆ ఎట్లా చూస్తారు ఎట్లా ఆ రోజున వినియోగించుకోవచ్చు అంటే మనకి లక్ష్మీదేవి జననం కూడా బర్త్డే గా తీసుకుంటున్నాం కాబట్టి అది ఉదయం నుంచి ఉంది పౌర్ణమి తేదీని మనం ఎప్పుడు సాయంత్రం మాటలు సెలబ్రేట్ రాత్రి కానీ మరణాడు మధ్యాహ్నానికి అయిపోతుంది మనం ఒరిజినల్ గా తిదిని సూర్యోదయానికి ఏదైతే దాన్ని కన్సిడర్ చేస్తాం ఈ పౌర్ణమి విషయంలో ధ్యానాలు చేసుకోవడానికి కానీ వీటికి సాయంత్రాన్ని ఏది సాయంత్రంగా ఉంటుందో దాన్ని మనం అంటే రాత్రి చంద్రోదయం చూసుకుంటున్నాం కాబట్టి పౌర్ణమికి సంబంధించి అలాగే లక్ష్మీదేవి అమ్మ అనుగ్రహం కోసం పరితపిస్తూ ఉంటాం ప్రపంచం అంతా వెనకాలే అంటే మన సంస్పిరిచువల్ సొసైటీ పెట్టిన తర్వాత రెడ్ టీవీలో మన ప్రయాణం మొదలు పెట్టిన తర్వాత మనం సూర్యలక్ష్మి అనే ఒక యంత్రాన్ని పరిచయం చేయడం జరిగింది అంటే మామూలుగా ఆదిత్యుడి యంత్రం అరుణ యంత్రం ఉంటుంది బిందువు త్రికోణం వృత్తం షట్కోణం వృత్త ఇబ్బకు ద్వాదశ దళాలతో ఉంటుంది ఇక్కడ మరి మనం లక్ష్మీదేవి అమ్మవారికి ప్రతీకగా కూర్మా ఉంచుతాం క్షీరసాగర మదనానికి ఆ మేరు పర్వతాన్ని మోసింది ఎవరమ్మా మంద్రపర్వతం మంత్రపర్వతాన్ని అవును శ్రీకోర్మమే వస్తుంది మందర పర్వతం ఉంది ఆ లక్ష్మీదేవికి మనం అంటే మీరు లక్ష్మీదేవి ఆలయాల్లో కూర్మ చూస్తారు చూస్తూ ఉంటారు ఆసనాలు చూస్తూ ఉంటారు చూస్తూ ఉంటారు అచ్చలు అంటే ఆవిడకి ప్రతీక అందుకని ఏంటంటే మరి ఏ ఋషి ప్రోక్తం తోట మనకి సూర్యలక్ష్మి యంత్రం రా ఇవ్వడం జరిగింది శ్రీ కూర్మాని ఉంచుతూ యంత్రం ఓకే ఓకే అంటే అరుణం ఉంటుంది దాని మధ్యలో రూపం మనం చేసుకోవడానికి ఆదివారం విశేషంగా ఎలాగా చేస్తున్నావు ఆది లక్ష్మి పూజగా చేస్తాను కానీ ఈ రోజు అమ్మవారి బర్త్డే కదా మరి పుట్టినరోజు అప్పుడు సహజంగా చాగన్ కోటేశ్వరరావు గారు చెప్పారు నువ్వు పుట్టినరోజు చేసుకునేటప్పుడు నీ తల్లి పుట్టినరోజు నీ తల్లి పుట్టినరోజు కూడా ఎందుకంటే చచ్చి ఆ స్థితికి వెళ్ళి నీకు జన్మనిస్తుంది కాబట్టి నీతో పాటు ఆవిడ పుట్టినరోజు కాబట్టి ఇక్కడ మనం అమ్మలగాన్న అమ్మ కాబట్టి మన అమ్మకు కూడా మనం పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఎలా చేద్దాం ఎలా చేద్దాం మీరు ఎలా చేస్తున్నారు లక్ష్మీ యంత్రం అరుణ లక్ష్మి సూర్యలక్ష్మి యంత్రంతో ఆవాహన చేసి ఆ హ్రం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం అంటే సూర్యబీజం ఇది అంటే ఇది సంపుటీకరణ మంత్రాలతో మనం మామూలుగా అమ్మవారికి శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మి స్వాహ అని స్వాహకరిస్తూ చేస్తాం హోమం హోమం అయితే మనం హోమం అంటే వీలైతే హోమం చేసుకోగలిగితే చాలా సంతోషం జపంలా చేసుకోవాలంటే జపంలా చేసుకోవాలంటే సూర్య బీజాన్ని లక్ష్మీ మంత్రాన్ని కలిపి మనం సంపుటీకరణ చేస్తాం ఎలా ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమ సూర్య మంత్రాన్ని లక్ష్మి మంత్రాన్ని సంపుటీకరణ సూర్యలక్ష్మి మంత్రం ఈ మంత్రాన్ని మనం జపం చేసుకోండి ఎన్నిసార్లు చేయమంటారు నూట ఎనిమిది అంటే పెద్ద మంత్రం కదా నెమ్మదిగా నిదానంగా హరాం హరిం హ్రూం హరేం హ్రౌం హ్రీం హరీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హరీం శ్రీం మహాలక్ష్మి నమో నమ ఇలా నూట ఎనిమిది పుష్పాలతో అమ్మవారిని సూర్యనారాయణమూర్తిని అంటే సూర్యుడిలో ఉన్నటువంటి మనం మణి పద్మేహం అనే మంత్రాన్ని చెప్తాం అంటే పద్మంలో ఉన్నటువంటి మణెవరమ్మ ఇంకెవరు లక్ష్మి కదా అంటే దీర్ఘకాలికమైనటువంటి ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నామో సతమతమైనా ఈ రోజుని అమ్మవారు చాలా సంతోషంగా ఉంది ఆ రోజే ఆవిడ ఆవిర్భవించిన పుట్టినరోజు కాబట్టి మనం ఆవిడ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనం యథాశక్తి భక్తితో సమర్పించే నివేదన ఏదైతే ఉందో అది మనలో ఆ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇస్తుంది మనం హ్యాపీగా ఉండడానికి అవకాశం ఇస్తుంది తప్పకుండా ఎప్పుడు చేయమంటారు ఎలా చేయమంటారు ఒక్కసారి పౌర్ణమి మనం సాయంత్రం చేసుకోవడానికి అవకాశం ఉంది కదా హ్యాపీగా సాయంత్రం మాట చేసుకోవచ్చు అంటే సాయంత్రం అంటే ప్రదోష సమయంలో మొదలు పెట్టుకొని అంటే సూర్యాస్తమయం సమయంలో సుమారుగా ఆరున్నరకి మొదలు పెట్టమంటారా ఆరున్నరకి అటు సూర్యాస్తమయం అవుతూ ఉంటుంది చంద్రోదయం అవుతూ ఉంటుంది కాబట్టి పౌర్ణమి గడియలు ఉంటాయి హ్యాపీగా పరమాన్నాన్ని నివేదన పాలు బెల్లము బియ్యంతో అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి పరమాన్నాన్ని నివేదన చేస్తూ సుగంధి ద్రవ్యాలు అంటే ఎవరి శక్తి మేరకు జవ్వాదు పునుగు కస్తూరి వట్టివేళ్ళు అలా అమ్మవారికి చాలా ఇష్టం మారేడు దళాలు వీటితో అర్చన చేస్తూ మీకు వీలైతే మన దాంట్లో ఆ యంత్రాన్ని ఇద్దాం వెయ్యండి తప్పకుండా వీలైతే పక్కన కనిపిస్తూ ఉంటుంది సూర్యలక్ష్మి యంత్రాన్ని అరుణ యంత్రం లెక్కించినట్టే బిందువు త్రికోణం వేసుకుని ఎదర ముఖస్థానంలో తాబేలు మొహాన్ని వేసుకుని వెనకాల తోక సైడ్కి కాళ్ళు వస్తాయి అది సూర్యలక్ష్మి యంత్రం అవుతుంది అయితే ఇంట్లో కూడా ముగ్గుతో వేసుకోవచ్చు అందంగా వేసుకోవడానికి అంటే శ్రద్ధ పెట్టాలమ్మా ఇప్పుడు మనం బ్రహ్మలు వస్తారు మన ఇంటికి వాళ్ళకి అంటే వేయగ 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 అలవాటే మార్పులు చేర్పులు తర్వాత స్వామి చేయించుకుంటాడు ప్రయత్నం అంటూ మొదలు పెడితే స్వామి చేయబట్టి నడిపిస్తాడు ముగ్గుతో చక్కగా వేసుకుని పూజ చేసుకోవచ్చు వేయని పక్షంలో కూడా మామూలుగా పటం దగ్గర మనం చేసుకోవచ్చు అంటే ప్రతి వాళ్ళ ఇళ్ళలోనూ నాకు తెలిసి ఆ ఇత్తడితో రాగితో ఏదో దొరుకుతుంది పెట్టుకుంటున్నారు పెట్టుకుంటున్నాడు మన దగ్గర ఉన్నటువంటి లక్ష్మీ యంత్రాలు ఏదో దాని మీద పెట్టేసుకుని అదే అరుణ యంత్రం అనుకున్నాం చాలా మందికి మన ఫాలోవర్స్ అందరి మాక్సిమం నేను అరుణ యంత్రాలు ఇవ్వడం జరిగింది అలాగే లక్ష్మీ యంత్రాలు కూడా ఎవడం జరిగింది. అందరిలోనూ ఉన్నాయి. మన వాళ్ళందరూ మనం మాక్సిమం వన్ ఫాలోవర్స్ అందరిళ్ళల్లోనూ ఉన్నాయి. ఇప్పుడు ఇది చూసి మాకు ఇవ్వండి అంటారు ఇస్తారా మరి ఇద్దాం అయితే ఇస్తారా ఇస్తాం రైట్ ఇది ఒకటి వాళ్ళకు జిరాక్స్ తీయించుకోవడానికి అవకాశం ఉండేలా ఎవగలే నేను మొత్తం స్క్రీన్ అంతా యంత్రం వచ్చేలాగా నేను ప్లే చేస్తాను. చక్కగా దాని స్క్రీన్ షాట్ చేసుకొని వాళ్ళు ప్రింట్ తీసుకోవచ్చు తీసుకోవచ్చు రైట్ అంటే అందరూ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ద ద్వారా ధనాన్ని సమకూర్చుకోవాలి. కరెక్ట్ అందుకని ఏంటంటే అందరం కూడా ఆదివారాలు చాలా శ్రద్ధగా భక్తితో నేను చెప్పేది అదే మిగతా రోజులు మీరు ఏం చేస్తారు ఏం ఎలా ఉంటారు అనేది అనవసరం కానీ ఆదివారం మాత్రం దయచేసి ఈ మార్పుని తీసుకురావడానికి చేయూతనివ్వండి తద్వారా అంటే నేను బాగున్నాను నేను ఏదైతే ఇచ్చానో దాన్ని పొందుతున్నాను మీకు జ్ఞానాన్ని ఇచ్చాను నాకు ఇంకా నెంబర్ ఆఫ్ బుక్స్ తెలిసిన వాళ్ళు మా దగ్గర పురాతన గ్రంథాలు ఇవి ఉన్నాయి అవి ఉన్నాయని వాళ్ళు చెప్పటం ఇవ్వటం తీసుకోవటం అంటే ఇంకా వృద్ధి చెందుతుంది మనం ఏదైతే ఇస్తామో అది పదింతలు పొందుతాం అందుకని నేను బాగున్నాను నా ఇంట్లో బాగుండడానికి నేను ఈ కార్యక్రమం చేసుకుంటున్నాను దయచేసి మీరు కూడా పక్కింటి వాళ్ళు వాళ్ళకి వెళ్ళకి చెప్పడం ద్వారా వాళ్ళు బాగుంటారు వాళ్ళు బాగున్నారంటే బ్లెస్సింగ్స్ మనకు కూడా ఉంటాయి మన భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి దౌర్భాగ్యం ఆదివారం మాంసాహారం ఆదివారం చేయకూడదు కటింగ్లకు వెళ్ళటాలు షేవింగ్లు చేయించుకోవటాలు ఇవి పట్టి పీడించేస్తాయి ఇవి మానకుండా మా సమస్యలు తీరిపోవాలి రెమెడీ ఏముంది చిట్టికేస్తే తీరుతుందా రేపు పొద్దున్న డబ్బు వస్తుందా నుంచి కురుస్తుందా అసలు ఒకనాటికి జరగదా మీరు ఆదివారాలు పాటించకపోతే మీ జీవితాల్లో మార్పులు రావు అంటే హండ్రెడ్ పర్సెంట్ అందుకని ఏంటంటే ఇది ప్రథమంగా తీసుకుందాం మనం ఇక్కడ అమ్మవారు పుట్టిన రోజు సందర్భంగా అందరిళ్లలోనూ డల్ లక్ష్మీదేవి ఉండాలి కాబట్టి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకొని నేను బాగున్నాను నా ఇల్లును బాగు చేసుకుంటాను పది ఇల్లు బాగు చేస్తాను తప్పకుండా అయితే ఈ ప్రింట్అవుట్ ని ఏం చేయమంటారు తీసుకుని అదే వాళ్ళు ఎదురుగుండా పెట్టుకుని అక్కడ దాని మీదే అందులో బిందువులో స్వామి ఉన్నాడు సూర్యనారాయణ మూర్తి మధ్యలో గాయత్రి ఉంటుంది మధ్యలో ఆ వృత్తంలో గాయత్రి ఉంటుంది ఆ షట్కోణంలో ఓం గురుని సూర్య ఆదిత్య శ్రీ ఉంటుంది ఇక లోపలికి వెళ్లేకు వెళ్ళి మిత్ర రవి సూర్య భాను కగపూష హిరణ్య గర్భ మరీష ఆదిత్య సవిత్ర అర్క భాస్కరాయ పన్నెండు మంది ద్వాదశ ఆదిత్యులు ఉంటారు ఈయన ఘణాలు ఉన్నాయి ఈయనకి ఉన్నటువంటి గణాలు ఎందుకని ఈయనకి గణపతి గణాలకు అధిపతి గణపతి ఈయనే గణపతి కూడా ఇవన్నీ అందులోనే ఉన్నాయి అరుణంలో చాలా ఉన్నాయి అందుకని నాకు మా గురువు గారు చెప్పారు ప్రతి ఊర్లోను ప్రతి దేవాలయంలోను అరుణ యంత్ర స్థాపనలు జరగాలి నేను మొన్న శయోగానికి పన్నెండు పన్నెండు సైజు యంత్రాలు పెద్దవి చేయించాను అవి ఒకటి కేల్ యూనివర్సిటీలో పెట్టా ఎందుకంటే అక్కడ పిల్లలు పెరుగుతున్నారు ఎడ్యుకేట్ అవుతున్నారు వాళ్ళు బాగుండాలి ఇప్పటికీ ప్రతి నెలలోనూ నాలుగు ఆదివారాలు కేరళ యూనివర్సిటీలో అరుణం అరుణాలు గత ఐదు నెలలుగా జరుగుతుంది జరుగుతాయి మాఘమాసం అమావాస్య రోజు పదిహేను మందితో విశేషంగా నమస్కార త్రిచ విధానం చాలా బాగా చేసారా ముగ్గు వేయడం కూడా గుర్రాలు నిజమైన గుర్రాల అనుకున్నా ఆ ఫోటో అది కూడా అది కూడా ప్లే చేయండి ఖచ్చితంగా నేను నిజమైన గుర్రాలు పెట్టారా ఏంటి అనుకున్నా ఆ ఫోటో చూసి అంత అందంగా ఎవరో వేసారు చెల్లవాయి చెత్త వేసా చేత్త వేసింది ఇంచుమించు సుమారు ఆరు గంటలు ఎంతో పట్టింది అక్కడ ఉన్నటువంటి గారు శ్రీనివాస గారు ప్రసాద్ గారు చాలా బాగా చేస్తారు కిరణ్ గారు పదిహేను మంది మా కుర్రాళ్ళు చాలా అద్భుతంగా చాలా బాగా చేశారు అంటే ఇది ఒక ఆచార సాంప్రదాయం మన భారతదేశంలో సనాతనంగా ఉన్నటువంటి దీన్ని మనం మర్చిపోయే కాబట్టి ఇబ్బంది పడుతుంది దీన్ని మరి మనం తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఆదివారాలు ఎప్పుడైతే పునీతం అవుతాయో సస్యం బాగుంటాయో మన ఇల్లు బాగుంటాయి అందుకని ఏంటంటే ఇది అందరి బాధ్యత చిన్న మాట చెప్పాను గురు సార్ ఇది చేస్తే మంచిది చేద్దాం ఉన్నారు సత్యనారాయణ గారు బ్యూటిఫుల్ అరుణం అసలు అద్భుతం అండి ఇంకా అందులో తిరుగులేదు రైట్ అయితే ఈ యంత్రాన్ని మనం మీరు ఆల్రెడీ ఒకవేళ ప్రింట్అవుట్ తీసుకోండి ఈ వీడియో ముందుగానే ప్లే అవుతుంది కాబట్టి చక్కగా ప్రింట్అవుట్ తీసుకుని ఆదివారం సాయంత్రం చేయమంటున్నారు కాబట్టి అది పెట్టుకుని మీ సార్ చెప్పినటువంటి ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉచ్చరిస్తే ఏదైనా పసుపు కుంకుమ అలాంటివి ఏమైనా వేయచ్చా లేకపోతే ఊరికే చదువుకోమంటారు మంత్రాన్ని కొంచెం అక్షింతలు వేయండి అంటే గుప్పెళ్ళు గుప్పెళ్ళు కాదమా చాలా తక్కువ రెండు గింజల్ని ఇవ్వాలి చాలా చిటికెడు కొంచెం కొంచెం అర్చన చేయాలి ఏకంగా పసుపు కుంకాలతో చేసేస్తేనే వస్తుంది కాదు మంత్రాన్ని ఉచ్చరించడంలో మనస్సుని కేంద్రీకరించడంలో దీంతో శ్రద్ధ పెట్టాలి మనం రైట్ ఇది ఒకవేళ మంత్రం చదవలేని వాళ్ళ కోసం ఒక్కసారి నాకు ఆ మంత్రం చదవండి నేను అప్పుడు ఎలాగో లైవ్ ఇస్తాను ప్రదోష సమయంలో చక్కగా లైవ్ ఇస్తాను కాబట్టి ఆ లైవ్ ని చూస్తూ కూడా ఈ ఎపిసోడ్ ప్లే అవుతుంది లైవ్ కూడా మంత్రం కూడా లైవ్లో వింటూ వాళ్ళు పూజ చేసుకుంటారు ఓకేనా తప్పకుండా ఓం హరం హరిం హం హైం హ ह्रीं श्रीं कमले कमलालये प्रसीद प्रसीद श्रीं महालक्ष्मी नमो नम ओ हरां हरी हृं हरे श्रीं ह्रीं श्रीं कमले कमलालये प्रसीद प्रसीदा श्रीं ह्रीं श्रीं महालक्ष्मी नमो नम శ్రీం హరీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హరీం శ్రీం మహాలక్ష్మి నమో నమ అద్భుతం సో చక్కగా ఈ నామాన్ని వింటూ చదువుకోలేని వాళ్ళు చక్కగా వింటూ కూడా చేసుకోవచ్చు కదా హ్యాపీగా నమ్మక సమయం తక్కువగా ఉంది లేకపోతే మనం అవి ప్రింట్అవుట్లు మనమే ప్రింట్ చేయించు కూడా ఇవ్వచ్చు కాకపోతే ఇప్పుడు సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను ఒక ఒక యాగాన్ని చేద్దాం అనుకున్నాను మే నెలలో వృషభ సంక్రమణం తర్వాత గుర్తుపెట్టుకోండి నన్ను మళ్ళీ అడగండి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో రైతులు అకాల వర్షాలతో పంట నష్టాలు రాకుండా మన బాగుండడానికి ఒక యాగం ఇది వృషభ సంక్రమణం అంటే ధనస్థానం సెకండ్ హౌస్ సెకండ్ కుటుంబ స్థానం స్థానం సంపద కాబట్టి ఆయన పద్నాలుగు డిగ్రీలకు వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవికి సూర్యనారాయణ మూర్తికి చేసేటువంటి ఒక వ్రతం ఉంది అంటే మనకి సుమారు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో సంక్రమణం అవుతుంది మే ఫోర్టీన్ ఫిఫ్టీన్ అక్కడ నుంచి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులకి ఆయన పద్నాలుగు డిగ్రీలకు చేరుకుంటారు అంటే పీక్లో ఉంటారు అప్పుడు ఇది చేస్తే సకాలంలో వర్షాలు పడి పంటలు బాగా పండి మనం ఏదైతే సంపద కోసం పరితపిస్తామో అది బాగుంటుంది ఇది మనం చేయాల్సినటువంటి వ్రతం ఎక్కడ ఎక్కడ చేస్తారు ఎవరిలో వాళ్ళు చేయాలమ్మా నేనైతే చేస్తున్నాను విజయవాడ కేఎల్ యూనివర్సిటీలో విజయవాడలో జరుగుతుంది ఎవరింట్లో వాళ్ళు ఎలా చేసుకోవాలో కూడా ఖచ్చితంగా మనం మంత్రాలు ఆ యంత్రాలు ఏమేమి ఉండాలి ఇవన్నీ కూడా నేను చెప్తాను తప్పకుండా ముందుగానే చెప్తాం కాబట్టి ఎలా అయినా దాని ఏర్పాట్లు ఇప్పుడు మనము ఇది తొందరగా పౌర్ణమి ఇది ముందే ఇప్పటికిప్పుడు చేస్తాం కానీ నేను రెండు నెలలు ముందు చెప్తాను ఇది రైతులందరికీ శ్రేయోదాయకమవుతుంది చేయాలి వాళ్ళ హితం మన రైతు రైతే భారతదేశానికి విన్న వాళ్ళ హితం మనం ఖచ్చితంగా కోరుకోవాలి ఇంకొకటి రైతుల్ని కూడా చేతులు జోడించి పెడుకుంటున్నాను రైతులు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు వాటిపైన ఆవులు దమ్మా ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు పంటల్లో నష్టం వచ్చి పంటలు నష్టం రావడానికి కారణం ఏంటి వాళ్ళు పండించేటటువంటి విపరీతమైనటువంటి అత్యాసతో రెండు పంటలు పండాల్సిన చోట మూడు నాలుగు పంటలు పండించడం కోసం అధికంగా పురుగు మందులు అంటే మనం భూమిని ఏం చేస్తున్నాం కెమికల్స్ తో పురుగు మందులతో హత్య చేస్తున్నాం అమ్మని హత్య చేస్తున్నాం కాబట్టి ఆత్మహత్య చేసుకునే స్థితి వస్తుంది అలాగే గోమాతల్ని కర్కసంగా కసాయి వాళ్ళకి అమ్మేస్తున్నాం అందుకని రైతు పూర్వం మనకు స్వతంత్రం వచ్చే సమయానికి భారతదేశంలో ముప్పై కోట్ల మంది జనాభా ఉండే నూట ముప్పై కోట్ల మంది గోమాతలు ఉండేవి ఇప్పుడు నూట ముప్పై కోట్లు జనాభా ఉన్నాం అంటే గోవులు ఎన్ని ఉండాలి మూడు వందల కోట్ల చిల్లర గోమాతలు ఉండాలి ఎన్ని ఉన్నాయి లక్షలు కూడా ఉన్నాయి లేవు అందుకని మనం మళ్ళీ బాగుండాలంటే రైతు బాగుండాలంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే గోమాతని శరణమే గోమాత అయితే వాటిని ఎట్లా మేము పోషించగలం మేం తినడానికి రైతులు అంటే ఒట్టిపైన ఆవుల విషయం ఏంటి ఒట్టిపైన ఆవుల్ని అమ్మేయటం కాకుండా ఇంకొక ప్రత్యామ్నాయం ఏంటి వాళ్ళు భరించలేరు ఓకే వాళ్ళు పెట్టలేరు పెట్టాలి కదా దానా పెట్టాలి అన్ని పెట్టాలి కదా మాకే తినడానికి లేదు అని రైతులు ఖచ్చితంగా అనే పరిస్థితి ఉంటున్నారు ఒట్టిపైన అప్పు చేసి అప్పు చేసి తినటం తాగటం చేస్తున్నారు చాలా మంది ఏదో చేస్తాం అప్పు చేసి చేస్తాం ఒక సంవత్సరం అప్పు చేసి వ్యవసాయం పెట్టుబడి పెట్టారు నష్టం వచ్చింది ఏం చేస్తున్నావు ఒక సంవత్సరం పాటు అమ్మని సాకితే అమ్మ దారి చూపిస్తుంది ముక్కోటి దేవతలు అమ్మలో ఉన్నారనగా పస్తుండైనా సరే అమ్మని బ్రతికించుకుందాం ఆ బాగుండు రావాలి వేరే దారి లేదు వేరే దారి లేదు గోమాతల కాళ్ళు పట్టుకుని శరణ వేడితే తప్ప దారి లేదు ఇక మేము భరించలేమంటే నాకు తెలిసి దొంతమూరు ఇస్కాన్ గోశాల ఉంది వాళ్ళు తీసుకుంటారు రవీంద్ర ప్రభు మీరు వెళ్ళి చెప్పొచ్చు కాకపోతే నేను నెంబర్ కూడా ఇస్తాను అవసరం అయితే రవీంద్ర ప్రభుది తీసుకెళ్ళి ఇవ్వండి వాళ్ళు ఇస్తున్నారు వీళ్ళు పెంచలేకపోతున్నారు వాళ్ళు తీసుకుంటున్నారు వీళ్ళు ఇస్తున్నారు మరి అవకాశం ఉంది నాకు చేసే సమయం లేదు మీ దగ్గర ఉంది ఏంటి ధనం అలాంటి గోశాలకి హెల్ప్ చేయాలి హెల్ప్ చెయ్యాలి చెయ్యకపోతే తప్పు ఈ మీకు ఐడియా ఉందా వట్టిపైన ఆవులకి ఒకవేళ వాళ్ళు అమ్మేస్తే ఎంతకమ్ముతుంటారు వొట్టిపైన ఆవులు చాలా తక్కువ మాత్రం నుండి వస్తాయి పదివేలు వస్తాయి పదివే పదిహేను వేలు అంతే వస్తాయి రీసెంట్ గా ఈ గోవదలు చేసేవాళ్ళు లారీల్లోనూనూ వ్యానుల్లోనూ బట్టుకెళ్తే పట్టుకుంటున్నారు అని చెప్పేసి అని ఈ హైటెక్ బస్సులు ఉంటాయి కదా ఆ బస్సుల మధ్యలో సీట్లు తీసేసి ప్యాసింజర్ ఉన్నట్టు ఎక్కి తీసుకెళ్తున్నారంట వాళ్ళ పోకడలు ఎంత దారుణంగా ఉన్నాయో ఇది మారాలి ఖచ్చితంగా అవి అవి మారడకపోతే నష్టపోయేది గోమాత కాదు మన జీవితాలు గోమాత ఉంటేనే మనం సస్యశ్యామలంగా ఉంటాం బాగుంటాం ఆరోగ్యంగా ఉంటాం లేకపోతే మన జీవితాలు లేవు క్యాన్సర్లు విజృంభించేస్తున్నాయి కొత్త కొత్త రకాల వైరస్లు ఇప్పుడు మనం అనుకుంటున్నాం బయట ఉన్నటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి గోవు గోవుకి దెబ్బ తగిలితే జీవితాలు సర్వనాశనం గోవు అంటే మూడాట్లకి గోవులు అని పేరుంది అమ్మకి భూత భూదేవికి గోవు అని పేరుంది ఆవుకి గోమాత అని పేరుంది సూర్యకిరణాలకి గోవులు అని పేరుంది సూర్యకిరణాలకి హాని చేసిన ఆవుతల్లికి హాని చేసిన భూమికి హాని చేసిన మన జీవితం సర్వనాశనం అందుకని సూర్యుని కిరణాలను కాపాడుకోవాలంటే ప్రకృతిని బావుంచాలి పర్యావరణాన్ని భావించాలి ఆదివారం మీరు మనం చేసే వదలు అది గోవత కావచ్చు పశువధ ఏ పశువధ అయినా సరే కిరణాలని పాడు చేస్తుంది వైబ్రేషన్స్ ఫ్రీక్వెన్సీ చాలా ఇబ్బంది పెడుతుంది అమ్మ అమ్మేవాడు కూడా నరకాన్ని అనుభవిస్తున్నాడు అమ్మడం తప్పు తినడం తప్పు వండుకోవడం తప్పు పెట్టడం తప్పు మనం మొక్కుకున్నాము అక్కడ తీసుకెళ్ళి బలి అది ఆ రోజే పెడుతున్నారు మీరు చేసేది అదే మనం పర్వదినాల్లో జపం చేస్తే పదింతల ఫలితాన్ని ఇస్తుంది కదా ఇక్కడ వెయ్యింతల పాపాన్నిస్తుంది పెద్దమ్మ తల్లి గుళ్ళలో గట్కేసరి ఇలా కొన్ని కొన్ని దేవక్షేత్రాల్లో క్షేత్రాల్లో బలు ఇస్తూ ఉంటారు అసలు ఆదివారం చేయొద్దు ఏ దేవి దేవత మిమ్మల్ని శపించదు ఒకవేళ ఆదివారం మీరు ఇద్దాం అనుకున్నారు అది నేను చెప్పడం వల్ల మానేస్తున్నారు ఆ పాపం ఏదైనా ఉంటే నేను తీసుకుంటాను ఏం కాదు దయచేసి ఆదివారాలు వదలు ఏ పశు వద ఏ వద కూడా చెయ్యొద్దు దయచేసి ఎందుకంటే అందరం దాని ప్రభావం అందరి మీద ఉంటుంది గోమాతను కాపాడుకుందాం భూమిని చేద్దాం చాలా అద్భుతంగా తెలియజేశారు ఈ ఆదివారాన్ని ఎలా వినియోగించుకోవచ్చో కూడా తెలియజేశారు కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా చక్కగా ఈ ఆదివారాన్ని యూటిలైజ్ చేసుకుని ఆ లక్ష్మీదేవి యొక్క కృపని పరిపూర్ణంగా అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే సూర్యస్మృతి